శుక్రవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, కుంకుమాభరణతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. శనివారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, శనగ పూల రైకతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. ఆదివారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, అల్లి పూదండతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. సోమవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, సొమ్ములు పెట్టుకొని ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. మంగళవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, మంగళారతులతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. బుధవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, బుక్క గులాలుతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. గురువారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, కుంకుమాభరణతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. శుక్రవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, కుంకుమాభరణతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. సంధ్యవేళ లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, సంపంగి పూలతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. ఉదయాన లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, పారిజాతాలతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. మధ్యాహ్నం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, మంచి గంధంతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. సోమవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, మా అక్క బావలతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. మంగళవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, తమ్ముడు మరదలితో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో. బుధవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొస్తేను ఉయ్యాలో, బిడ్డ అల్లుడుతో ఉయ్యాలో నేనెదురుకుందును ఉయ్యాలో.
గురువారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికొస్తే నువ్వు ఉయ్యాలో, చెల్లెలు మరిదితో ఉయ్యాలో, నేనెదురుకుందును ఉయ్యాలో. ఏ దారినొచ్చినా ఉయ్యాలో, ఏ వేళనొచ్చినా ఉయ్యాలో, మా ఇంటి లక్ష్మివి ఉయ్యాలో, మా సిరుల తల్లివి ఉయ్యాలో, ఇంటిల్లి పాది మీ ఉయ్యాలో, నిన్నెదురుకుందుమో ఉయ్యాలో, ఇంటిల్లి పాది మీ ఉయ్యాలో, నిన్నెదురుకుందుమో ఉయ్యాలో.